రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కూర్మరాజుపేట గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కొర్రాయి తవిటి నాయుడు గారు విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
వీరు వరి పంటలో బెంగాలీ పద్ధతిలో నాట్లు వేసే విధానం ఆచరిస్తున్నారు. మంచి దిగుబడులు సాధిస్తున్నారు. వీరు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులకి నమస్కారం. నా పేరు కొర్రాయి తవిటి నాయుడు. నేను డిగ్రీ పూర్తి చేసుకొని మా నాన్నగారు చేసినటువంటి వ్యవసాయాన్ని నేను కంటిన్యూ చేస్తున్నాను. మాకు సుమారు ముప్పై ఎకరాల వ్యవసాయ పొలం ఉంది. ఖరీఫ్లో వరి, మొక్కజొన్న, పత్తి, కట్టిజనుము, మినువు వేస్తాం. ఈ ఖరీఫ్ సీజన్ వచ్చేసరికి గవర్నమెంట్ ఏపీ సీడ్స్ సప్లై చేసినటువంటి వరి విత్తనాలు వేయడం జరుగుతుంది. ఇందులో నాలుగు రకాల వరి విత్తనాలు వేయడం జరుగుతుంది. ఆర్జిఎల్ పది అరవై నాలుగు, పదకొండు ఇరవై ఒకటి, సోనా మసూర్లు. ఖరీఫ్లో ఏపీ సీడ్స్ నుంచి బేడర్ సీడ్ విత్తనాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విత్తనాలు జూన్ జూలై నెలలో నారు మడి తయారు చేస్తాం. ఈ నారు మడి చే తయారు చేయడానికి ప్రధానంగా ఫస్ట్ దుక్కులు బాగా దున్ని అందులో ఒక ట్రాక్టర్ పశువుల ఎరువు కూడా వేయడం జరుగుతుంది. వేసిన తర్వాత నారుమడి బాగా తయారు చేసిన తర్వాత ఏపీ సీడ్స్ నుండి వచ్చినటువంటి ఈ బేడర్ సీడ్ విత్తనాలను మేము కూడా విత్తనాలు ఓపెన్ చేసి, ప్యాకెట్ ఓపెన్ చేసి, కేలీలు గట్రా ఉంటే విత్తనాలన్నీ ఏరి ఏరివేసి ఈ విత్తనాలు వేయడం జరుగుతుంది. ఈ విత్తనాలు వేయడం వలన నారు మంచి ఏవుగా పెరగడం జరుగుతుంది. దీంట్లో కూడా నారు బాగా పెరగడానికి సస్యరక్షణ చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. చిలమన్ని జింకు, అదేవిధంగా పురుగు పట్టకుండా పురుగు మందులు వాడడం జరుగుతుంది. మేము నారు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు వయసులో ఉన్నటువంటి నారు తీసి ఈ వడ్డానికి ప్రారంభిస్తాం. ఈ వడ్డానికి ప్రారంభించేటప్పుడు ఈ గడిచిన రెండు సంవత్సరాలుగా మేము తాడు ఉడుపు, బెంగాలీ ఉడుపుని చేస్తున్నాము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ వరి సాగు చూసి ఆంధ్రప్రదేశ్లో మన ఏరియాలో కూడా వేస్తే బాగుంటుందనే నూతన ఒరవడితో తాళ్ళు ఉడిచే పద్ధతి అవలంబిస్తున్నాం. దీనికైతే మాకు ఎటువంటి ఖర్చు కూడా అవ్వలేదు. కూలీలకి ఏ విధంగా అయితే ఎకరాకు నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నాం ఆ విధంగా ఇచ్చి, కూలీలకి నారు వేసేటప్పుడు కొంచెం ఒక గంట ఉండి వాళ్ళకి శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు లైన్ ప్రకారంగా వడ్డం జరుగుతుంది. ఈ తాడు ఉడుపు వల్ల రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ లైన్ వల్ల లైన్కి లైన్కి గ్యాప్ రావడం వల్ల మనం వేసే ఎరువు, పురుగుల మందు కూడా ఆ మొదలకెళ్ళి మొక్కకి గాలి తగ్గడం వల్ల, పోషకాహారం ఉండడం వల్ల మంచిగా పెరిగి అధిక దిగుబడులు పొందవచ్చు.
ఈ తాడుడుపు వల్ల రైతులకి ప్రధానంగా లాభదాయకం ఏంటంటే దోమ దోమపోటుని మాత్రం బాగా నిర్మూలించవచ్చు. ఎందుకంటే మధ్యలో గ్యాప్ రావడం వల్ల దోమలన్నీ ఎక్కువగా ఉండకపోవడం వల్ల చాలా వరకు రైతులకు ఉపయోగంగా ఉంటుంది. ఎక్కువగా దిగుబడి కూడా మామూలుగా అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు క్వింటాలు పండినటువంటి పొలంలో ఈ తాడుడుపు వేయడం వల్ల మరొక నాలుగు నుంచి ఐదు క్వింటాల వరకు అధిక దిగుబడి సాధించవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా మారుతున్న పరిస్థితులను బట్టి తాడుడుపు వేసుకున్నట్లయితే చాలా లాభదాయకంగా ఉంది. మనకి దిగుబడి కూడా చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది.
బెంగాలీ పద్ధతిలో వరి నాట్ల వలన కలిగే ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
Thank you.